బతుకమ్మ పండగ అంటే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. ఇక మనము మహదేర్పూర్ విలేజ్కి వచ్చేసినాము. మరి బతుకమ్మ పండగ అంటేనే పల్లెటూర్లో స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి కదా. ఇగో అవ్వ, ఇవాళ ఎంగిల్ పూల బతుకమ్మ కదా.
అవును.
అప్పటి కాలంలో మంచిగా మీలాంటోళ్ళు మంచిగా పాటలు పాడితే వినేది. ఇప్పుడు ఈ సిటీలలో మాకు ఏడా ఒక్క పాట పాడవా నా కోసం?
ఏ ముందుగా నిందలుతూ వియ్యాలో, ముత్యాల పోషమ్మ వియ్యాలో వియ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో.
ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మంగూడను రాజు ఉయ్యాలో.
ఇతర.
భారతీయ సనాతన ధర్మంలో ప్రతి పండుగ వెనుక ఎంత శాస్త్రం ఉంటుందో అంతే సైన్స్ కూడా మిళితమై ఉంటుంది.
ప్రకృతినే మనం బతుకమ్మగా, గౌరీదేవిగా భావించి పూజిస్తాం.
పల్లెటూరులో పోయి ఇవన్నీ తెలుసుకుంటూ పాటు మనం బతుకమ్మ మంచిగా పేర్చి ఆట పాటతో పాటు కొంతమంది అక్కలను కూసోబెట్టి కొన్ని క్వశ్చన్లు అడుగుదాం. ఎనిమిదో రోజు బతుకమ్మని ఏమంటారు? నిజంగా వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి మంచిగా వాళ్ళందరికీ గిఫ్ట్స్ ఇద్దాం. అలాగే కొన్ని కూపన్స్ ని కూడా స్పాన్సర్ చేస్తుంది CMR Shopping Mall, నమ్మకమైన ధరలు.
నాణ్యమైన వస్త్రాలు.
Thank you C M R shopping mall and Suman T V groups group వాళ్ళకి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రపంచంలోని తెలంగాణ ఆడబిడ్డలందరికీ CMR Shopping Mall తరఫున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.